ఇశ్రాయేలు నీవు నా సొత్తు, నువ్వు ఎక్కడికి పోయినా నిన్నేం వదిలిపెట్టను. నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను బయటికి తీసుకొస్తా. నువ్వు ఈ ఊరు కాకుండా ఇంకొక ఊరు తీసుకుపోయినా, నువ్వు ఐగుప్తులో దాస్యమై ఉండు, బబులోనులో దాస్యమై ఉండు, నువ్వు ఎక్కడ ఉన్నా సరే మరలా నిన్ను అక్కడి నుంచి నేను మరలా తీసుకొస్తా. ఎందుకు? నువ్వు నా సొత్తు. నువ్వు ఎటు వెళ్ళాను వెళ్ళు, నువ్వు నన్ను విడిచిపెట్టేసి నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు. మీరు అదే నేను చెప్పేది. ఒక్కసారి నమ్మి దేవుణ్ణి నమ్ముకొని బాప్తీసం తీసుకున్న మీరు మరలా దేవుణ్ణి వదిలిపెట్టేసి నాకు వద్దని వెళ్ళిపోవడానికి బాప్తీసం తీసుకున్న మీరు మరలా దేవునితో పని లేదన్నట్టు మీరు ఉన్నా మీతోటి ఆయనకు పని ఉంది. అది గుర్తుపెట్టుకోండి, మీతో ఆయనకు పని ఉంది. ఎందుకనంటే నువ్వు వెళ్ళిపోతే చూస్తూ ఊరుకుండడానికి ఆయన ఏం చేతగానోడేం కాదు. ఆయన వెళ్ళిపోతే ఆయన మౌనంగా ఉంటాడా? ఎందుకంటే నిన్ను బూదిగంతముల నుంచి ఆయన నిన్ను పిలుచుకున్నాడు. ఆయన సువార్త ద్వారా పిలుచుకున్నాడు. నీకోసం దైవ సేవకులను పంపించి సువార్త ప్రకటింపజేసి నీకోసం ఎంతో మంది దైవ సేవకులు వచ్చి కన్నీరు విడిచి ప్రార్థన చేసి, ఆకలి దప్పులు కలిగిన దైవజనులు వచ్చి ప్రార్థన చేసి, ఇంత జరిగిన తర్వాత నిన్ను విడిచిపెడతాడు ఆయన. నీ ఇంట్లో గిన్నె పోతే గొడవ పడతావే నువ్వు? మరి నిన్ను విలువైనటువంటి రక్తముతో, అమూల్యమైన రక్తముతో విలువ పెట్టి కొనుక్కున్న దేవుణ్ణి నిన్ను విడిచిపెడతాడా? నువ్వు వద్దని నువ్వు వదిలేసి వెళ్ళిపోతే ఊరుకుంటాడు ఆయన? ఏం చేస్తాడు? ఏమేస్తాడు ఆయన? వెళ్ళిపోతే ఆయన ఊరుకోడు ఆయన. మళ్ళీ అక్కడి నుంచి తీసుకొస్తానని చెప్పాడు. నువ్వు అటు వెళ్తే మళ్ళీ అక్కడి నుంచి, మళ్ళా నిన్ను అక్కడి నుంచి తీసుకొస్తా నేను. నిన్ను ఎవ్వడు ఆపలేడు. సాతాను నిన్ను ఒకవేళ మోసం చేసో, సాతాను నిన్ను ఏదైనా మభ్యపెట్టి నిన్ను నా వద్ద నుంచి తీసుకుపోయినా నిన్ను అక్కడ ఉండనీయను నేను. నువ్వు అక్కడేదో సంతోషంగా ఉండొచ్చు అనుకుంటున్నావే, మరలా లోకంలో కలిసిపోయి అన్ని సినిమాలు జాతరలు చేసుకుంటా ఉంటాలే, నాకెందుకు ఈ ప్రార్థన వద్దు, ఈ దేవుడు వద్దు అని నువ్వు అనుకుంటావేమో. నువ్వు అనుకుంటావేమో. అక్కడేం నిన్నేం నెమ్మదిగా ఉండనివ్వను నేను నిన్ను. నీ మీదకి అక్కడ కూడా లేపుతా, మళ్ళా నిన్ను అక్కడ కూడా కదిలిస్తా. నిన్ను ఏం చేస్తాడు అక్కడ? అక్కడ కూడా నిన్ను బాధ పెట్టేవారిని అక్కడ కూడా లేపుతాడు దేవుడు. ఎందుకంటే నువ్వు ఆయన సొత్తు అయి ఉన్నావు. నువ్వు వెళ్ళిపోవడానికి ఆయన ఇష్టపడడంలా, నువ్వు వదిలిపెట్టిన ఆయన అదే చెప్తుంది, నువ్వు విడిచిపెట్టినా ఆయన నిన్ను విడిచిపెట్టడు, నిన్ను చక్కపరుచుకుంటానంటున్నాడు ఆయన. ఏం చేస్తాడు ఆయన? చక్కపరుస్తానంటున్నాడు ఆయన. ఆయన మంచి శిల్పకారుడు, ఆయన మంచి వ్యవసాయకుడు. నీలో ఏ తెగులుందో ఆయనకు తెలుసు. ఏ తెగులు చేత నువ్వు ఎగిరెగిరి గంతులేస్తున్నావో, నువ్వు ఎక్కడ ఏ విషయాలలో నువ్వు ఏ గంతు ఎందుకు వేసావో ఆయనకు బాగా తెలుసు. నువ్వు వేసే గంతులన్నింటిని ఏం చేస్తాడు ఆయన?
అరణ్యంలో మన్నాను పంపించి ఏం చేశాడు వాళ్ళను? అణిచి అన్నాడా? ఏమన్నాడు వాళ్ళను? ఆ మన్నాను ఇచ్చి మన్నాను పంపించి ఏం చేశాడంట? అణిచాడు. వాళ్ళు ఏ విషయాలలో ఎగిరెగిరి దూకారో వాటిల్లో ఈ మన్నా వాళ్ళకి ఆకలి అయ్యేటట్టు చేశాడు. అసలు మామూలుగా అయితే వాళ్ళకి ఆకలి పెట్టాలనుకోలేదంట ఆయన. అసలు అన్నమే లేకుండా మోషే 40 దినాలు ఉన్నాడా లేదా పర్వతం మీద? మరి వీళ్ళకు కూడా ఆకలి కాకుండా చేయగలడా లేదా? చేస్తాడు దేవుడు. కానీ వీళ్ళ చేష్టలను బట్టి ఆయన ఏం చేశాడు? ఆకలి పెట్టాడు. మీరు ఇట్లా కాదులే, మీరు ఇట్లయితే మీరు వినరు నా మాట అని చెప్పి వాళ్ళకి ఆకలి పెట్టేటప్పటికి ఇంకా ఆకలికి అల్లాడిపోతున్నారు. ఇంకా ఎవడు ఇటు ఎవడు చూసినా ఆకలో ఆకలు, ఆకలి ఆకలి ఆకలి, అన్నం అన్నం అన్నం. పెద్దోళ్ళు అన్నట్టు అన్నం ఆకలి అయినప్పుడు కరువులో జనాలు ఆకలికి అల్లాడిపోయి ఎవరు అన్నం పెడతారని ఎదురు చూసినట్టు ఎదురు చూశారు. ఈ చూస్తే ఏ అన్నం పెట్టారు వీళ్ళకి? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, దేవుని బిడ్డలు మీలోనికి బలహీనతలు వచ్చినాయి అని అంటే ఇదే మీరు గుర్తుపెట్టుకోవాలి. వస్తాయి. మనకొచ్చే బలహీనతలు ఎలా ఉంటాయో చెప్పమంటారా? ఇక నీవు ఏ మందులు అన్నా తగ్గదు నీ జబ్బు, అదొకటి గుర్తుపెట్టుకో. ఏ మందులు వాడు, ఎంత ఖరీదైన మందులు వాడు, ఆ నీకొచ్చే జబ్బును ఏ డాక్టర్ నయం చేయలేడు. ఆ మందులు ఏ మందులు నీకు పడవంతే. ఎందుకనంటే ఇక ఇది ఎవరు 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 చేశారు ఈ పని? దేవుడే. చెప్పండి, ఎవరు? దేవుడి. ఆకలి పెట్టి ఏం చేశాడు? వాళ్ళను అణిచి మన్నాను పంపించి ఎక్కడైతే వాళ్ళు ఏ విషయంలో దేవునికి వ్యతిరేకమైన పాపం చేశారో, ఏ పాపము దేని మూలంగా ఏ శరీరములో పుట్టిందో ఆ శరీరాన్ని చంపేశాడు దేవుడు. ఆ శరీరమే. అందుకనే ఈరోజు క్రైస్తవుల దగ్గర ఒక్కొక్కళ్ళ దగ్గర ఇన్నుంటాయి మందులు, ఇన్నిన్నుంటాయి మాత్రలు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే ఇన్నిన్ని మాత్రలు మింగుతూ ఉంటారు. పాస్టర్ గారు ప్రార్థన చేయండి, ఈ తెగులు రాకముందు పడాల మనం జాగ్రత్త, అవునా కదా? ఈ తెగులు ఎప్పుడు రాకముందు పడాలి జాగ్రత్త. తెగులు వచ్చి పడిన తర్వాత ఏం చేస్తాడు మోషే? మటుకు ఏం చేస్తాడు? తర్వాత కేకలేశాడు మోషే. ఇశ్రాయేలు అరణ్యంలో వాళ్ళు తెగులు వచ్చి పడింది. తెగులు వచ్చి పడితే ఏమైందండి? జనం ఇప్పుడు కేకలేశారు మోషే దగ్గర. అప్పుడు ఏడవటం మొదలు పెట్టారు.
సర్పాలను పంపించాడు ఆయన. అయ్యా చూడాలి, వైపు చూడాలి. సర్పాలను పంపించాడు ఆయన. పంపిస్తే ఎవడు పాపం చేశాడో వాడిని వెళ్ళి కరిశాయి సర్పాలు. వీళ్ళు ఇప్పుడు ఆ మరణం వాళ్ళ దగ్గరకు వచ్చి చనిపోతుంటే చూసి కేకలేశారు. అప్పుడు ఏడవడం మొదలుపెట్టారు. నేనేం చెప్తున్నాను అంటే, అంతవరకు వచ్చేదాకా నువ్వు దేవునిని నీకు దూరం చేసుకోవద్దు. అలాంటి ఏదైనా దేవుడు అలాంటిది ఏదైనా నీ మీదికి రప్పించేదాకా నువ్వు దేవునిని బాధ పెట్టవద్దు. ఎందుకో తెలుసా? ఆయన చూస్తాడు. ఆయన రెక్కల నీడలో ఏముంది చెప్పండి? ఆయన రెక్కల నీడలో ఆరోగ్యం ఉంది. ఏముంది చెప్పండి? ఇదిగో మీ కొరకు నీతి సూర్యుడు, మా వినాలి, మీ కొరకు నీతి సూర్యుడు ఉదయించును. ఆయన రెక్కల నీడలో మీకేముందన్నాడు? ఆరోగ్యం ఉందన్నాడు. నిజంగా దేవుని బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలా లేదా? ఉండాలి. మనం ఎందుకు అనారోగ్యం పాలవుతున్నాం మనం? కారణం ఒకటే, మనలో అనారోగ్యం రావడానికి కారణం ఏంటంటే దానికి మనమే చోటిస్తున్నాం. అందుకే నీకు ఏదైనా బలహీనత వచ్చింది, శరీరం కాబట్టి బలహీనతలు వస్తాయి. వచ్చినా అవి నీ మీద ఏలుబడి చెయ్యలేవు అంతే. వచ్చినా నీ మీద ఏలుబడి చేయలేవు. ఎలా వస్తాయో ఒకసారి దేవదాసయ్య గారు ఒక పాట పాడాడు. ఏం పాట అంటే, ఎటులా వచ్చునో అటులే పోవును. ఎట్లా వచ్చాయో అట్నే పోతాయి. ఎట్లా వచ్చిందో నీ మీదకి అట్లాగనే పోతుంట. ఎందుకనంటే నీ దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడు అది నీ దగ్గర ఏమీ చెయ్యదు. వస్తాయి, బలహీనతలు వస్తాయి. మరలా మన ప్రభువుని నమ్ముకున్నాం కదా, మరలా ఓమో నేను నాకేదో అనారోగ్యం వచ్చిందంటే నా దగ్గర ఏదో పాపం ఉందని మరలా మీరు అట్లా భయపడబాకండి, అట్లా అనుకోవద్దు. మరలా మీ జీవితం మీద మీకు తెలుసు. అయితే నేనేం చెప్తున్నట్టు వాక్య ప్రకారము మీకు ఏదైనా కష్టాలు నష్టాలు వస్తే, బాధలు కలిగితే దేవుడే మరలా మిమ్మలను బాగు చేసుకుంటాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆయన దెబ్బ కొడతాడు, ఆయన గాయము చేస్తాడు, తిరిగి గాయమును ఆయనే మాన్పుతాడు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. నిన్ను ఆయన కొట్టడం మంచిది, కొట్టడం మంచిది, కొడితే నీకు ఆశీర్వాదం. దేవుణ్ణి నమ్ముకొని ఆరాధన చేసే నీకు ఏదైనా బలహీనత రావడం మంచిదా కాదా?
చెప్పండి, మంచిదా కాదా? మంచిది. ఎందుకంటే ఈ బలహీనత వచ్చినప్పుడు మనకున్నటువంటి ఆ సాతాను క్రియలను మనము గుర్తుపట్టి వాటిని విడిచిపెట్టే అవకాశం మనకు వచ్చింది. ఏదైనా సరే నిన్ను కొట్టడం మంచిది. అతిక్రమముల నిమిత్తము పరిహారము నొందటము, తన అతిక్రమముల కొరకు తన పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తము నొందటం మంచిదా కాదా? మంచిది. ఎందుకంటే నువ్వు ఇక్కడ దెబ్బలు తగిలితే, నువ్వు ఇక్కడ గాయపరచబడితే రేపు తీర్పులోనికి రాకుండా తప్పించుకుంటావు. ఇక్కడ మనం తప్పు చేస్తున్నా మనకు ఏ శిక్ష రాలేదు అని అంటే మన కొరకు భయంకరమైన ఉగ్రత తీర్పు ఎదురు చూస్తుందని గుర్తుపెట్టుకోవాలి. నీవు ఇక్కడ తప్పు చేసిన వెంటనే నీ మీదకి శిక్ష వచ్చిందంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని అర్థం. దేవుడు నిన్ను రక్షించడానికే నిన్ను దెబ్బ కొడుతున్నాడని అర్థం. దేవుని వైపు నువ్వు తిరగాలనే దేవుడు నిన్ను గద్దించుతున్నాడని అర్థం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే మీరు ప్రభు నమ్ముకున్న వాళ్ళు, బాప్తీసం తీసుకున్న మీకు నేను చెప్పేది ఏంటంటే, ప్రభు దగ్గరికి వస్తున్న మీకు నేను చెప్పే మాట ఏంటంటే, మీరు చిన్న పొరపాటు చేసిన వెంటనే దాని యొక్క తీర్పు మీకు కనబడిందంటే, వెంటనే దాని శిక్ష మీకు కనబడిందంటే మీరు ధన్యులంతే. తప్పు చేస్తే కొట్టాలా, తప్పు చేస్తే దేవుడు నన్ను శిక్షించాలా అని అంట. అవును, నిన్ను శిక్షించటమే మంచిది. శిక్షిస్తే దేవుడు మనల్ని శిక్షిస్తే మరలా మనల్ని ఇంకా దాని విషయమై మరలా మనల్ని ఆయన అడగడు, మరలా మనల్ని తీర్పులోనికి తీసుకొని రాడు. కొట్టకపోతే నువ్వే నష్టపోతున్నావు. దెబ్బ కొట్టలేదు అని అంటే, నన్ను ఒకసారి ఒక మనిషి అడిగాడు, ఏమన్నాడంటే, అన్నా నేను ప్రభుని నమ్ముకున్నాను, నేను చిన్న ప్రార్థన చేసుకోకపోయినా, నా ఇంట్లో ఏదో ఒక సమస్య నా ఎదుట కనబడిద్దన్నా, లేదనుకో దేవుడు ఏదో ఒక శోధనలో నన్నే నెట్టేస్తాడు, నేను చిన్న ప్రార్థన చేసుకోకపోయినా నాకు ఈ పరిస్థితి ఉంది, నాతోటి ప్రభుని నమ్ముకున్నటువంటి సహోదరులు ఉన్నారు, వాళ్ళైతే అసలు చాలా రకాలైనటువంటి పాపంలో బంధించబడ్డారన్నా, కానీ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారన్నా, వాళ్ళు బాగున్నారన్నా, వాళ్ళు బాగా పనులు చేసుకుంటున్నారు, బాగా సంపాదించుకుంటున్నారన్నా, మరి నాకెందుకు చిన్న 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 ప్రార్థన చేయకపోయినా నాకెందుకు ఈ బాధ, మరి వాళ్ళకెందుకన్నా అలాంటి ఎన్ని తప్పులు చేసినా వాళ్ళు బాగున్నారు, హ్యాపీగా ఉంటున్నారన్న వాళ్ళు, మరి నాకెందుకన్నా ఈ శోధన నన్ను. నేనేం చెప్పానంటే వాళ్ళకి, నీవు ధన్యుడువు, నీవు ధన్యుడు అంతే. ఎందుకంటే దేవుడు నిన్ను తన కుమారుడిగా ప్రేమించి, తండ్రి తన కుమారుడిని చిన్న తప్పు చేసినా శిక్షించినట్లు నిన్ను ఆయన వెంటనే నిన్ను శిక్షిస్తున్నాడు. నీలో ఏ తప్పైనా ఉండకూడదు, ఏ దోషమైనా ఉండకూడదని, ఆయన రాజ్యములో నీ మీద కలంకమైన మచ్చైనా డాగైనా ఉండకూడదని నిన్ను ఎప్పటికప్పుడు ఆయన శుద్ధి చేస్తున్నాడు. వాళ్ళని కొట్టలేదంటే నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, వాళ్ళ కొరకు చాలా భయంకరమైనటువంటి తీర్పు, ఉగ్రత వాళ్ళ కొరకు సిద్ధముగా ఉంది. రేపు నువ్వు రావు అని చెప్పాను నేను. ఎలా చెప్పాను అని అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో దైవజనుడైన పౌలు చెప్పిన మాటను బట్టి నేను ఈ మాటను చెప్పాను. ఆ మాట చెప్తాను, ముగిస్తాను, ప్రార్థన చేస్తున్నాను. ఆరాధన కొరకై ప్రభు శరీరంలో పాలు పంపులు పొందేటువంటి మీరు గుర్తుపెట్టుకోండి. 11వ అధ్యాయము 11వ అధ్యాయం 30వ వచనం. ఇందువలననే మా బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకొని ఎడలా తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలగకుండునట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము. ఆమేన్, హల్లెలూయా. అర్థమైందా ఇప్పుడు ఎందుకు శిక్షించబడుతున్నామంట? ఎవరి చేత? ప్రభువు చేత శిక్షించబడటం మంచిది. ప్రభువు చేత శిక్షించబడటం మంచిది. ఎందుకు ప్రభువు చేత శిక్షించబడటం మంచిదంటే, రేపు లోకమునికి ఏం జరగబోతుంది? తీర్పు జరగబోతుంది. ఆ తీర్పులో ఇప్పుడు నిన్ను ప్రభు శిక్షించినట్లయితే, ఇప్పుడు ప్రభు నిన్ను తీర్పు తీర్చినట్లయితే, రేపు నీ మీదికి ఆ తీర్పు ఇంకా రాదు. అప్పుడు నీ ఆత్మను దేవుడు రక్షించుకుంటాడు. అర్థమైందా? అందుకే కొంతమంది చర్చిలకు వెళ్ళి, ఆ చర్చికి వెళ్తే నాకు బాగుంది, ఆ చర్చికి వెళ్తే నేను ఎప్పుడు వెళ్ళినా ఆ చర్చికి వెళ్ళినా నాకు కొంతమంది అదే అవుతుంటారు, నాకు నా ఫలానా చర్చికి వెళ్తారన్న వాళ్ళు 24 గంటలు ఎప్పుడు టీవీలో సినిమాలు, 2 ఇల్లు కట్టాడు. అదేంటంటే ఆ చర్చికి పోతే ఆ పాస్టర్ ప్రార్థన చేశాడు, ఆ పాస్టర్ ప్రార్థన చేస్తే మటుకి ఇంకా ఆ చర్చికి పోతే ఇంకంతా బాగుపడ్డట్టేనంట.
ఆ చర్చికి పోతే బాగుపడ్డట్టే, ఆ చర్చికి పోతే ఇంకా అక్కడికి పోతే ఇంకా బాగుపడ్డానంటే దీవించబడతారంట. ఇంటి మీద ఇల్లు కడతారు, పాపం మీద పాపం చేస్తారు, ఏ తీర్పు ఏమి, ఏ నష్టమేమి జరగట్లేదు. అంటే దాని అర్థం ఏంటి? నేను ఒకటే చెప్తాను, ఇక్కడికి వచ్చే మీరు ఎవరైనా, మీరు బాగా ఇక్కడ వాక్యం వినేవాళ్ళు, ఇక్కడ ఎవరైతే దేవుని బిడ్డలుగా ఉంటున్నారో, మీరు ఇక్కడ ఎవరు వచ్చినా, మీరు ఏ తోక జాడిచ్చినా మీరు దెబ్బలు తింటారు. ఇందులో 100% నిజము. ఆఖరికి నేనైనా కూడా, నాకు కూడా అదే జరుగుతూ ఉంటుంది. నాకేం జరుగుతుందో నేను అదే చెబుతున్నాను. ఎందుకో ఇక్కడ ఎవరు అడుగు పెట్టినా, మీరు ఎవరైనా దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఏ పొరపాటు చేసినా మీరు తొందరగా నష్టపోతారు. ఎందుకంటే ఇక్కడ దేవుడు తన ఆత్మ ద్వారా మిమ్మల్ని ఖచ్చితంగా పరిశీలిస్తాడు. దేవుడు తన ఆత్మ ద్వారా ఇక్కడ మిమ్మల్ని ఖచ్చితంగా చూస్తాడు. మీరు అదే గుర్తుపెట్టుకోండి. మీరు చాలామంది చర్చిలలో మీరు చూస్తారు, చాలా చోట్ల వెళ్ళే ఉంటారు, చాలా చోట్లకి వెళ్ళే వాళ్ళని చూస్తుంటారు. కానీ ఇక్కడికి వచ్చి మీరు ఎవరైనా సరే ఇక్కడ దైవీకమైన దేవుని స్థితిని, దేవుని కృపను మీరు ఎవరైనా ఒక్కరు మీరు ఏ విషయంలోనైనా చిన్న పొరపాటు చేసినా మిమ్మల్ని దేవుడు ఖచ్చితంగా గద్దిస్తాడు, ఖచ్చితంగా మిమ్మల్ని శిక్షిస్తాడు. ఇది 100% నిజం చెప్తున్నాను నేను. ఇక్కడ మీరు ఎవరు వచ్చినా మీరు బాగుపడాలనుకుంటే, రక్షించబడాలనుకుంటే మీరు హ్యాపీగా రండి, చక్కగా వాక్యం వినండి, దేవునిలో మీరు బలపడండి, దేవుని ఆత్మచేత నడిపించబడండి, నింపబడండి, దేవుని చేత దీవించబడండి. కానీ ఇక్కడికి వచ్చి మీరు ఎవరైనా ఏ పొరపాటు చేసినా మీరు భవిష్యత్తులో చాలా నష్టపోతారు. మీరు నష్టపోతూ ఉంటారు, ఎక్కువ నష్టపోతారు. ఇది మటుకు నిజం, ఇది మటుకు 100% నిజం. మీరు బాగుపడాలనుకుంటే ఇక్కడికి ఎవడు అడుగు పెట్టినా మీరు ఏ తప్పు చేయకుండా ఉండే పని అయితే ఇక్కడ మీరు ఎక్కువ కాలం ఉండగలుగుతారు. మనలో ఎవరు తప్పు చేసినా ఇక్కడ ఎక్కువ కాలం ఉండలేరు, ఎక్కువ కాలం మీరు సంతోషంగా జీవించలేరు. ఇది మటుకు నిజం. ఎందుకంటే ఇక్కడ నేను ఇది నా హృదయపూర్వకంగా నా జీవితాన్ని నేను పరిశీలన చేసుకుంటూ సంఘంలో చూస్తూ నేను చెప్తున్న మాట ఇది. ఇది నిజం. మీరు ఏ లోపం ఉన్నా ఎంత తొందరగా మిమ్మల్ని మీరు చక్కదిద్దుకుంటే మీకు అంత మంచిది. లేకపోతే తర్వాత భవిష్యత్తులో మీరు చాలా ఇబ్బంది పడతారు. అయితే మీరు బాధపడుతున్నారంటే అది మీకు మేలే. ఎందుకంటే మీరు తొందరగా దేవుని వైపు తిరుగుతారు. దేవుడు మిమ్మల్ని, ప్రభు మిమ్మల్ని శిక్షించుతున్నాడు అని అంటే ప్రభు మరలా మిమ్మల్ని చేర్చుకుంటాడు అని అర్థం. మిమ్మల్ని శిక్షించాడంటే మళ్ళీ చేర్చుకుంటాడు అని అర్థం. మీరు వదిలిపెడితే వెళ్ళిపోతారు, మీకు నచ్చినట్టు మీరు జీవిస్తారు, అది మీకు ప్రయోజనము కాదు. కాబట్టి ఆయన ఏమన్నాడు అని అంటే, నీవు మనము ఆయన సొత్తుగా ఉండునట్లుగా మన కొరకు తన్ను తాను ఆయన అర్పించు చెప్పండి, అర్పించుకున్నాడు. సత్క్రియల యందు ఆసక్తి కలిగిన ప్రజల కొరకు. కనుక జాగ్రత్త పడండి. మీరు దేవుని సొత్తు అయితే మిమ్మలను ఆయన కాపాడుకుంటాడు. మీరు దేవుని సొత్తు అయితే ఆయన మిమ్మల్ని విమోచించుకుంటాడు. మీరు దేవుని సొత్తు అయితే, మీరు దేవుని వాక్యము చేత మీరు పుట్టిన వారైతే, మీరు ఆయన సొత్తు కనుక ఆయన సొత్తు అయిన మిమ్మలను ఈ లోకంలో ఎన్ని రకాల వ్యాధులున్నా, ఎన్ని రకాల కరువులున్నా, ఎన్ని రకాల శోధనలున్నా ఇవేమి మిమ్మల్ని ఏమి చెయ్యలేవు. అంతే, అవన్నీ మిమ్మల్ని ఏమి చేయలేవు. మీరు చక్కగా ప్రార్థన చేసుకోండి, ప్రభువును మీద ఆధారపడండి, ప్రార్థన చేయండి. దేవుని మహిమ ఖచ్చితంగా మీ మీద ఉదయిస్తుంది. ఖచ్చితంగా ఆయన మహిమ మీ మీద ఉదయిస్తుంది. మీరు నిశ్చయముగా దేవుని కృపను పొందుకుంటారు. అలాంటి కృపను ప్రభు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ఆమేన్.